ఆశా వర్కర్లు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ చలో విజయవాడ కార్యక్రమానికి వెళ్తున్న ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టులు చేయడాన్ని నిరసిస్తూ కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు అనుబంధం ఆధ్వర్యంలో వీరప్పస్వామి దేవాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్ సర్కిల్ నందు రాస్తారోకో నిర్వహించి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు కోసిగి మండల ఉపాధ్యక్షులు వీరేష్ అధ్యక్షతన జరిగిన సభలోని సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాయుడు ఈ సందర్భంగా మాట్లాడారు. ఆశా వర్కర్లకు గౌరవ వేతనం పేరుతోని ప్రభుత్వం వెట్టిచాకరీ చేయించుకుంటుందని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వీరి వేతనాలు లేవని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఆశా వర్కర్స్ యూనియన్ కోసిగి మండల నాయకులు సుజాతమ్మ, పార్వతి, చంద్రమ్మ, సంధ్య, ఇందిరమ్మ, శ్రీదేవి, చిట్టమ్మ, పద్మ, రాధమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సభముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, కార్మికులను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రానున్న గతంలో ఎలాంటి ప్రభుత్వాలు కూడా బతికి కట్టగట్టిన పరిస్థితి లేదు.
అరెస్టుల నిరసన.
గతంలో చూశారు, రైతాంగం పట్ల 2000లో మరి విద్యుత్ పోరాటంలో మరి ఇదే చంద్రబాబు నాయుడు పోరాటంలో మరి అనేక మంది రైతులను దాదాపు ఇద్దరు ముగ్గురు కాల్చి చంపడం కూడా జరిగింది. ఆ రోజు మరి దాదాపు 7 సంవత్సరాలు మరి చంద్రబాబు నాయుడిని ఇంటి దగ్గర కూర్చొని పెట్టిన ఘనత మన రైతాంగానికి, కార్మికులకు ఉంది. అదే ఈ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి ఈ రోజు పాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మేము అదే చెప్తా ఉన్నాం, కార్మికులను ఇబ్బంది పెడితే నీకు ఇంటికి వెళ్ళడం ఖాయము, మాము నీకు తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి మేము ఈ ఆశా వర్కర్ల యూనియన్ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల నాయకులు రాముడు గారు ఇంకొన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను.
సభ అధ్యక్షులు మరి సిఐటి ఉపాధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు వీరేష్ గారికి, అదేవిధంగా ఆశా వర్కర్స్ మండల నాయకులు సుజాతమ్మ గారికి, అదేవిధంగా మండలంలోని ఆశా వర్కర్లు అందరికీ మరి సిఐటి కోసి మండల కమిటీ తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ సిఐటి ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ మరి నిన్న జరిగిన అరెస్టులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాలని పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కోసి మండలంలో ఆ పిలుపుని అందుకుని మనం కూడా మరి వైఎస్ఆర్ సర్కిల్లోన మరి పిఎస్సిలోన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశము మనకి ఆశా వర్కర్స్ మన గొంతెమ్మ కోరికలేం కాదు. మరి మనకి మన విధి నిర్వహణలో మనకు ఎదురవుతున్న సమస్యల్ని 4.5 సంవత్సరాలుగా మరి మండల అధికారులకు, అదేవిధంగా డివిజన్ స్థాయిలో అధికారులకు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులకు కూడా వినతి పత్రం రూపంలోన పలు దఫాలుగా మరి వాళ్ళకు విజ్ఞప్తి చేసినా మరి ప్రభుత్వము నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతోన గత్యంతరం లేని పరిస్థితుల్లోన చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపుడం జరిగింది. చలో విజయవాడ కార్యక్రమం ఏమో మేమేమే మహిళలు ఇక్కడ ఉండే మహిళలు ఏమి ఆయుధాలతోన మరి ఇదేదో ఇంకో దానితోన పోలేదు. జగనన్నకి మా సమస్యలు చెప్పుకుందామనే పద్ధతిలోన, ప్రజాస్వామ్య పద్ధతుల్లోన మరి ఈరోజు చలో విజయవాడ కార్యక్రమానికి పిలిపిస్తే మరి ఈ ప్రభుత్వము మా అప్రజాస్వామిక.